Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఈరోజు మనకి విజయవాడ సిటీ రామవరప్పాడు దగ్గర కేవలం ముప్పై రెండు లక్షల యాభై వేల రూపాయలకి డెబ్బై రెండున్నర గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది అన్ని మెయిన్ సెంటర్స్కి చాలా దగ్గరగా ఉంటుంది. సో ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది రామవరప్పాడు రింగ్ నుంచి జస్ట్ సెవెన్ ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లో మన కరెన్సీ నగర్కి పక్కనే ఉండే బల్లెంవారి వీధి దగ్గర అయితే సేల్కి వచ్చిందనమాట. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా మనకి ఇరవై ఐదు వెడల్పు ఇరవై ఏడు లోతైతే వస్తుందండి. స్క్వేర్ బిట్ అనమాట. డెబ్బై రెండు పాయింట్ డెబ్బై ఐదు గజాల్లో కట్టుకున్న బిల్డింగ్ అండి ఇది. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, సో ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ప్రస్తుతానికి బ్యాంక్ వారు సీజ్ చేసి ఉంచారండి. హౌస్ అయితే బాగుందండి, స్ట్రక్చర్ అంతా కూడా బాగుంది. రెనోవేషన్ చేయించుకొని హౌస్ని యాజ్ టీజ్గా మనం వాడుకోవడానికి చాలా బాగుంటుందండి. సో ఇది మనకి దక్షిణం స్థలం అండి. తూర్పు గుమ్మాలు పెట్టి అయితే కట్టారండి. సో ఇది బల్లెంవారి స్ట్రీట్ మెయిన్ రోడ్ అనమాట. ఈ మెయిన్ రోడ్ నుంచి మనం లోపలికి అయితే వెళ్లాల్సి ఉంటుంది. లోపలికి వెళ్ళే రోడ్డు కూడా పెద్ద రోడ్డు అండి. సో మన కరెన్సీ నగర్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఆయుష్ హాస్పిటల్ నుంచి just one point five kilometres అండి, కిలోమీటర్న్నర దూరంలో ఉంటుంది. బెంజ్ సర్కిల్ నుంచి ఐదున్నర కిలోమీటర్ దూరంలో అయితే వస్తుంది అనమాట. సో నచ్చితే తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో
కేవలం ఇరవై తొమ్మిది లక్షల యాభై వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. లాస్ట్ మంత్ కూడా ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. అప్పుడు ఆక్షన్లో ఆర్పీ ప్రైస్ అనేది ముప్పై రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇచ్చారు. అప్పటికంటే కూడా ఇప్పుడు ఇంకా రేటు తగ్గించారు కాబట్టి ఈసారి ఖచ్చితంగా ఈ ప్రాపర్టీ తీసుకోవచ్చు మీరు. ఇప్పుడు ఆక్షన్లో ఆర్పీ ప్రైస్ అనేది ఇరవై తొమ్మిది లక్షల యాభై వేల రూపాయల నుంచి ముప్పై కావచ్చు, ముప్పై లక్షల యాభై వేలు అయినా కావచ్చు అండి. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి.
నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.